నమస్కారం, MR NEWS స్వాగతం. నేను మీ సరిత. రాష్ట్ర ప్రభుత్వం విశ్వబ్రాహ్మణులపై ప్రత్యేక దృష్టి, తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రామస్వామి నెల్లూరు జిల్లా కోవూరులో ఏపీ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు చేవూరు రామస్వామి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణుల సమస్యలపై చర్చించారు. విశ్వబ్రాహ్మణుల్లో మొత్తం 5 వృత్తుల వారు ఉన్నారని, అయితే ప్రభుత్వాలు తమను కేవలం స్వర్ణకారులుగా గుర్తిస్తామనడం దారుణమన్నారు. గత ప్రభుత్వం తమను పట్టించుకోలేదని, ఈ ప్రభుత్వంలో అయినా తమను సమస్యలను పట్టించుకొని పరిష్కారం చూపించాలని రామస్వామి డిమాండ్ చేశారు. దేవాలయ కమిటీ సభ్యుల్లో నాయి బ్రాహ్మణులకు అవకాశం ఇస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసిందని, అయితే దేవాలయాల్లో కీలకమైన విశ్వబ్రాహ్మణులకు సరైన నామినేటెడ్ పోస్టులు కూడా దక్కటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణులకు ఐక్యతను కొనసాగిస్తామని, 5 వృత్తుల వారు ఏకమై విశ్వబ్రాహ్మణుల సత్తా చాటుతామని చెప్పారు.
కార్యవర్గ సభ్యులందరినీ పిలిచి ఇక్కడ నాలుగవ సమావేశం.
వింజమూరు అధ్యక్షులు చెన్నయాచార్య రండి, స్టేజ్ నిండిపోవాలి. ఇంకొక రెండు మూడు ప్లేస్లు ఉన్నాయి, ఇంకెవరు వస్తే ఒకసారి.
ఇంటికి పోయి, అన్నగారు నువ్వు పార్టీలో ఎంత కష్టపడుతున్నావు కలిసి నువ్వు పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరినప్పుడు తమ్ముడు నేను ఖచ్చితంగా.
నమస్కారం అండి. నా పేరు చేవూరి రామస్వామి.
ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. అలాగే హైకోర్టు న్యాయవాదిగా చేస్తూ ఉన్నాను నేను. ఈరోజు మనం నెల్లూరులో ఏర్పాటు చేసుకున్నటువంటి రాష్ట్ర 4వ కార్యవర్గ సమావేశానికి 26 జిల్లాల నుంచి కూడా విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు కార్యవర్గం అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి వచ్చున్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలోనటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ ఈ మా విశ్వబ్రాహ్మణ జాతిలో ఉన్నటువంటి పంచవృత్తులు కాకుండా అనేకమైనటువంటి మిగతా వృత్తులు కూడా ఉన్నప్పటికీ కూడా పంచవృత్తులుగా ఉన్నటువంటి మా విశ్వబ్రాహ్మణ జాతి ఈ రోజున ఈ కార్పొరేటీకరణ జరిగిన తర్వాత పనులు లేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ప్రభుత్వం వారు విశ్వబ్రాహ్మణులు అనేవారి గురించి కొన్ని కొన్ని ప్రకటనలు ప్రభుత్వాలు ఏర్పాటు చేయబోయే ముందు చేసినప్పటికీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత విశ్వబ్రాహ్మణులు అని అంటే విడివిడిగా పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని చూస్తున్నటువంటి స్థితి చాలా ఘోరమైంది. అయితే ఈ విషయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఏకతాటి మీదకు వచ్చి మేము విశ్వబ్రాహ్మణులము, విశ్వబ్రాహ్మణులనంటే విశ్వకర్మ లేనిదే విశ్వంబు లేదే అని చెప్పేటటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మేము 5 వృత్తులుగా ఉన్నప్పుడు ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం మేము తెలియచేయాలనుకున్నది మీ ద్వారా, మన పాత్రికేయ మిత్రుల ద్వారా ఏంటంటే, పంచవృత్తులు అంటే స్వర్ణకారులు, వడ్రంగులు, కంచరము, కమ్మరం, శిల్పకారులు, ఈ 5 వృత్తులు చేసుకునేటటువంటి వారు అందరూ కలిసి విశ్వబ్రాహ్మణులండి. ఈ విషయం అయితే ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. ఎందుకంటే విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ అనేటటువంటిది మాకు ఇచ్చినప్పటికీ కూడా మా ఓటర్స్ లిస్ట్ కానీ మా యొక్క జనాభా లెక్కలు కానీ మీరు చూపిస్తున్నప్పుడు కంసాలులని, వడ్రంగులని, అలాగే చిత్రకారులని ఇలా విడివిడిగా చూపించడం అనేది మాకు దురదృష్టకరం. ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం కూడా మమ్మల్ని విడివిడిగానే చూపించి మేము అడిగినప్పుడు కేవలం స్వర్ణకారులే కదా విశ్వబ్రాహ్మణులు అంటే అడిగినటువంటి సందర్భం. వారు కేవలం 7,90,000 మందిని మాత్రం మమ్మల్ని చూపించారు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏంటంటే కొత్త లెక్కల ప్రకారం కంసాలులు అని కేవలం 2,71,000 మంది మాత్రమే ఓటర్లు ఉన్నారు అని చెప్పడం చాలా హాస్యాస్పదం. అంటే ఏ విధంగా లెక్కలేస్తున్నారు అనేటువంటిది మాకు అర్థం కాని విషయం. రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల పైన ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు ఈ రోజున ఈ లెక్కల వలన అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే మాకు దామాషా ప్రకారం రావాల్సినటువంటి నిధులు విధులు అనేవి లేకుండా పోవటం వలన, అలాగే నామినేటెడ్ పదవుల విభాగంలో కూడా దామాషా ప్రకారం మాకు ఏ విధంగా కూడా దక్కట్లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే మీకు ఈ విశ్వబ్రాహ్మణులు అనేవాళ్ళు లేనిదే మనకి దేవాలయాల్లో దేవాలయ కట్టడాలు మొదలుపెట్టిన దగ్గర నుంచి, వాస్తుశిల్పం దగ్గర నుంచి, లోపల పెట్టినటువంటి ఆ భగవంతుని దగ్గర నుంచి, అలాగే దేవాలయాన్ని కట్టడం, ఆ తలుపులు తయారు చేయటం, మన నెత్తి మీద పెట్టే శటగోపురం దగ్గర నుంచి ఏమండి ప్రతి వస్తువు కూడా తయారు చేసేది విశ్వబ్రాహ్మణుడు. కానీ విశ్వబ్రాహ్మణుడికి మాత్రం దేవాలయంలో నామినేటెడ్ పదవులు అయితే ఏమీ లేవు. ఆ దేవాలయాన్ని నమ్ముకుని ఉన్నటువంటి పూజారులకి, బ్రాహ్మణులకి 2 పదవులు ఇమ్మని చెప్పారు. అలాగే ఆ దేవాలయాన్ని నమ్ముకున్నటువంటి నాయి బ్రాహ్మణులకు ఒక పదవి ఇవ్వాలని చెప్పేసి పెట్టున్నారు జీవో. కానీ ఈ దేవాలయాలకు మూల విరాట్లైనటువంటి విశ్వబ్రాహ్మణులు మాత్రం విస్మరించి వీరికి ఏ విధమైన నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వటం లేదు. ఈ విషయం తప్పనిసరిగా ప్రభుత్వం అయితే ఆలోచించవలసిన విషయం. అలాగే విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ అయితే డిక్లేర్ చేస్తున్నారు, దానికి ఇంతవరకు నిధులు విధులు అనేవి కేటాయించలేదు. పోతే స్వర్ణకార కార్పొరేషన్ ఒకటి మీరు ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు. ఈ స్వర్ణకార కార్పొరేషన్కి తప్పనిసరిగా స్వర్ణకారులుగా ఉన్నటువంటి మా విశ్వబ్రాహ్మణుల వృత్తి అయినటువంటి స్వర్ణకార వృత్తి తప్పనిసరిగా ప్రభుత్వం వారు ఆలోచించి అక్కడ ఆ కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్స్ కానీ స్వర్ణకారులకైనటువంటి విశ్వబ్రాహ్మణులకి ఇవ్వాల్సిందిగా మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కేవలం స్వర్ణకార వృత్తి చేసుకునేటటువంటి వాళ్ళు అనేకమైనటువంటి మంది ఉన్నారు. అలాగే కార్పెంటర్స్ వృత్తి చేసేవాళ్ళు వేరే వేరే వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా ఇలా వేరే వేరే వాళ్లకు కూడా అవకాశం కల్పించినటువంటి గొప్పతనం మా విశ్వబ్రాహ్మణులది. కానీ దురదృష్టం ఏంటంటే అలాగా బయట నుంచి వచ్చి అందరూ కూడా ఈ వృత్తులు చేసుకుంటూ బతుకుతున్నారు, కానీ మా వాళ్ళకి వేరే వృత్తి చేసేటటువంటి అవకాశాలు ఎక్కడ కూడా రావటం లేదు. ఈరోజు కూడికి గుడ్డకి కూడా ఇబ్బంది పడే పరిస్థితి. అనేక చోట్ల స్వర్ణకారులు కానీ మిగతా వాళ్ళు కానీ పనులు లేక అల్లాడుతూ వీరు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి రోజు పేపర్లు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ప్రభుత్వం కూడా ఒకసారి ఇవన్నీ కూడా పరిశీలించి మన స్వర్ణకారులు కానీ విశ్వబ్రాహ్మణులు అయినటువంటి అందరికీ, స్వర్ణకారులు, కార్పెంటర్స్ కాదు, శిల్పకారులు కాదు, కంచరము కమ్మరం ఈ పనులు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశాన్ని కల్పించి ఇప్పుడు 50 సంవత్సరాల లోపు చక్కగా ఎవరు కూడా పనిచేసేటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి పనులు దొరకటం లేదు. కాబట్టి 45 సంవత్సరాలు దాటినటువంటి విశ్వబ్రాహ్మణులు చేతివృత్తులు చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనే సదుపాయాన్ని కల్పించాలని చెప్పేసి మేము తప్పనిసరిగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం మేము. అదేవిధంగా ఈ రోజున ఈ విశ్వబ్రాహ్మణులు పడుతున్నటువంటి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా కారణం ఏంటంటే మేము ఎంతమంది ఉన్నాము అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం లెక్క ప్రకారం అనేది తెలియచెప్పడం లేదు. ఇప్పుడు ఏదైతే జనగణన మొదలు పెడదామని చెప్పి అనుకున్నారో ఆ జనగణన విభాగంలో తప్పనిసరిగా కులగణన అనేది చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్న సందర్భంగా కులగణన అనేది తప్పకుండా స్వచ్ఛందంగా చేయవలసినటువంటి అవసరం. ఆల్రెడీ మేము కూడా కులగణన అనేటటువంటి దాంట్లో మా కులం ప్రకారం ఎన్ని ఓట్లు ఉన్నాయి అనేది కూడా మాకు కూడా ఒక లెక్క అనేది ఉంది. ప్రభుత్వం వారి దగ్గరికి ఆ వివరాలన్నీ కూడా మేము తప్పకుండా పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విశ్వబ్రాహ్మణుల గురించి తప్పనిసరిగా ఆలోచించవలసినటువంటి విషయం అయితే మేము మరీ మరీ తెలియజేసుకుంటూ ఉన్నాం. మేము ఈ రోజున ఈ కార్యక్రమాల గురించి మాట్లాడుకుంటూ ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా 1.5 సంవత్సరాలు అయింది. మాకు అనౌన్స్ చేసినటువంటి బీసీ డిక్లరేషన్లో అనౌన్స్ చేసినటువంటి కార్యక్రమాల్లో కేవలం విశ్వబ్రాహ్మణ స్వర్ణకార కార్పొరేషన్ మాత్రమే మీరు ఇచ్చారు తప్ప మీరు అనౌన్స్ చేసినటువంటి ఇంకొక 10 రకాలుగా ఉన్నాయి. అవన్నీ కూడా ఏది ఇంతవరకు మీరు ముందుకు వెళ్ళలేదు. ఈ విశ్వబ్రాహ్మణుల కోసం మీరు ఆలోచించడం లేదు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఆలోచించవలసిన విషయం. మేము ఎప్పుడు కూడా పోరాటాలు అనేది చేయటానికి ముందుకు రాలేదు. ఎందుకంటే అలా నిదానంగా వెళ్ళి మా కార్యక్రమాలు చేస్తారులే అనేటువంటి ఒక నమ్మకం వచ్చే ప్రభుత్వాల మీద. కానీ ఏ ప్రభుత్వం కూడా విశ్వబ్రాహ్మణుల్ని పక్కన పెడుతుందే తప్ప ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. మమ్మల్ని పోరుబాట పట్టే విధంగా చేయవద్దని చెప్పేసి మేము మరీ మరీ వేడుకుంటున్నాం. మా వారందరికీ కూడా, విశ్వబ్రాహ్మణులందరికీ కూడా తప్పనిసరిగా దామాషా ప్రకారం నిధులు అందేటట్టుగా చూడవలసిందిగా మేము కోరుకుంటూ ఉన్నాం. ఈ విధంగా ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి 26 జిల్లాల నుంచి వచ్చినటువంటి ఆ రాష్ట్రం అందరికీ నలుమూల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను నేను.